హాయ్ అండి, welcome to my channel Shirisha Madhukar Yadav. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ బిలేటెడ్. అందరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? మా అయితే నార్మల్గానే అయిపోయినాయి. మా ఆఫీస్లో మాత్రం మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ ఆఫీస్లో వీడియో తీసుకోవడానికి not allowed కాబట్టి వీడియో తీయలేదు. మేమైతే ఇక్కడ అన్నయ్య
Pre-Wedding షూట్కి వచ్చాము. మేమైతే ఇక్కడ నిజాం స్టూడియోస్కి వచ్చాము.
హాయ్ చెప్పండి.
స్టూడియో మాత్రం చాలా బాగుంది. అంటే రీజనబుల్ ప్రైస్లోనే సెటప్స్ కూడా చాలా కొత్తగా వచ్చినాయి, చాలా బాగుండే. మా వదిన రెడీ అయ్యే లోపల మేము ఒకసారి ఒక రౌండ్ వేసేద్దామని చెప్పేసి నేను మా హస్బెండ్ పాప వెళ్ళినాము. స్టూడియో మాత్రం చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. కానీ ఏంటంటే మాది 2 to 10 slot ఉండే, కానీ ఆ స్లాట్ లోపలనే చేసుకోవాలి మనం ఏదున్నా. కానీ టైం అయితే ఎక్కువ సరిపోలేదు, ఎందుకంటే వీళ్ళిద్దరూ మొత్తం ఇంట్రోవర్ట్ అన్నమాట. అందుకనే షూట్ తొందరగా అవ్వలేదు. కొంచెం ఒక ఉల్లాసం సాంగ్ సెలెక్ట్ చేసుకుంటే అందులో కొన్ని కొన్ని పార్ట్స్ మాత్రమే తీసుకున్నాము. చాలా బాగుంది స్టూడియో మాత్రము. ఇది మొత్తం రా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను, చూడండి.
మేము ఈ స్టూడియోకి వెళ్ళినప్పుడు ఎక్కువ మ్యారేజెస్ లేకుండా అన్నమాట, అందుకనే కపుల్స్ కూడా ఎక్కువ లేరు. మా షూట్ అయితే తొందరనే అయిపోయింది. మొత్తం ఫ్రీ ఫ్రీగానే ఉండే. కానీ మేము ఒక 2-3 సెటప్స్ దగ్గరనే తీసుకున్నాం మొత్తము. కానీ మ్యారేజ్ సీజన్ అప్పుడు మాత్రం చాలా ఉంటుందట. మనం ఒక సెటప్కి వెళ్తే అక్కడ మనం బుక్ చేసుకోవాలట ముందే, ఈ టైంకి వస్తామని చెప్పేసి ముందు రాయించుకుంటే ఆ టైంకి మనల్ని పిలుస్తారంట. కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రం అట్లా ఏం లేకుండే. అంటే ఎక్కడన్నా మాకు ఈజీగానే తీసుకునేలాగానే ఉండే. ఎక్కువ మంది కపుల్స్ కూడా లేకుండే కదా, అందుకనే ఈజీగా తీసుకున్నాము. Pre-Wedding కోసం వెళ్ళినాం. కానీ Pre-Wedding చేసే వాళ్ళకు ఓకే, కానీ చూసే వాళ్ళకి మాత్రం అబ్బా ఎప్పుడు అయిపోతుందా అనిపించింది. మా పాప ఉండే కాబట్టి ఇంకా మాకు ఇబ్బంది అయింది. తను అటు ఉరకడం ఇటు ఉరకడం, ఎక్కడ అవుతారు ఇక చిన్నపిల్లలు ఆగరు కదా, చాలా ఇబ్బంది అనిపించింది.
ఊడ్చుకుంటా పోయి ఏడద్దు. ఇట్లా ఒకళ్ళు వెనకకు పట్టుకోవాలి, ఇట్లా నడవాలి. వాళ్ళు బాడీ గార్డ్స్, ఫ్రీ హ్యాండ్స్ అని. ఎట్లా ఫీల్ అవుతున్నాను చూడు.
మేము షూట్కి అసలు వెళ్ళమనుకున్నాం కానీ వీడియోగ్రాఫర్ మా ఫ్రెండ్ అవ్వడం వల్ల తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది. లేకపోతే ఇంట్లోనే కూర్చొని రెస్ట్ తీసుకోవడం బెటర్ ఆ షూట్కి వెళ్ళి అలా కూర్చోవడం కంటే. చూడండి ఇక్కడ ముగ్గురం ఎలా కూర్చున్నామో, నేను, మా హస్బెండ్, మా తమ్ముడు. ఈ హౌస్ సెటప్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మన ఫ్యూచర్లో మంచి ఒక విలేజ్లో ఇల్లు కట్టుకుంటే మాత్రం ఈ సెటప్లో ఇల్లు కట్టుకుంటే అదుర్స్ అంటే అదుర్స్. చూడండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ గ్రీనరీ కానీ చాలా బాగుండే. ఈ కాలంలో ఇలాంటి ఇల్లులు ఎవరైనా కట్టుకుంటున్నారా? అది చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది. నేను కొద్దిసేపు అక్కడే కూర్చుని వెళ్ళిన అనమాట. జున్ను జున్ను ఇది చూడు. కొట్టినాను. అటు ఇటు తిరుగుతుందిరా. నవంబర్లో కాబట్టి చలి మాత్రం ఘోరంగా ఉండే, ఫుల్ చలి పెట్టింది. మనకి ఇంట్లో ఉంటే చలి అర్థం అవ్వలేదు కానీ అట్లా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం దట్ అది మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఫుల్ చలి ఉండే అన్నమాట. వాళ్ళు ఎట్లా కవర్ చేసుకున్నారేమో నాకైతే అర్థం కాలేదు కానీ ఫుల్ చల్ల చల్లగా ఉండే.
పూల మీద ప్రేమ ఉంటుంది రావా అంటే మొక్కలంటే ఇష్టమైన ఫీలింగ్ అంటే చూసుకోవాలి.
షూట్ అయిపోయేసరికి ఈవినింగ్ 11 అయింది. ఇక షూట్ మొత్తం కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యేటప్పుడు ఇది ఎయిర్పోర్ట్ బావర్చి అని ఒక హోటల్ ఉండే, అందులో తినేసి ఇంటికి పోయేదాకా లేవలేమండి, పడుకొనే ఉన్నాము.